నాకు మా వారికి ఇద్దరికి చాలా హై టెంపరేచర్ అనమాట. ఫీవర్ అస్సలు తగ్గలేదు. సో నిన్నటి నుంచి కొంచెం ఓకే అనిపించింది, కాబట్టి ఈ వన్ వీక్కి బాగా లూజ్ అయిపోయింది, అంటే అంత వీక్ అయిపోయాము.
పర్ఫెక్ట్గా సరిపోయేది.
అసలు ఇవాళ చేసుకోలేనేమో అయిపోయింది.
టైం వచ్చి టూ అయిపోయింది.
మార్నింగ్ నుంచి ఏం తినలేదండి. ఇప్పుడైతే నేను చేసిన ప్రసాదాలన్నీ ఇప్పుడు రుచి చూడబోతున్నాను. ఏమైనా మనం చేసుకొని తిన్నదానికంటే అంటే వేరే వాళ్ళు చేసి పెడితే తినడం ఆ మజానే వేరనమాట. కానీ ఏం చేస్తాం, మనం చేసుకున్నదే మనం తినాలి.
ఇప్పుడు పెట్టు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Meetho me saranya. అందరూ బాగున్నారా అండి? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. ఈ వ్రతం మీరంతా కూడా చాలా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాల్టి వీడియో ఏంటో మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటది కదండి. మా ఇంట్లో అమ్మవారితో నేను ఎలా పూజ జరుపుకున్నాను అనేది ఇవాల్టి బ్లాగ్ లో అయితే షేర్ చేస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఇప్పుడు దేవుడి రూమ్ లో కూడా మా మామిడి ఆకులు అలాగే పెడుతుంటా. అంతే కదా, అంతే. సో ఇప్పుడైతే ప్రసాదాలన్నీ ప్రిపరేషన్ అయిపోయిందండి. అవైతే ఒకసారి చూసేద్దాం, వచ్చేసేయండి. ఇప్పుడు సో ఇవాళ వరలక్ష్మి వ్రతానికి మా ఇంట్లో నేను చేసిన ప్రసాదాలు అయితే ఒక్కసారి చూసేయండి. సో పెద్దగా ఏం చేసుకోలేదు, ఇట్లా చూపించండి ఒకసారి. సో పెద్దగా ఏం ప్రిపరేషన్ చేసుకోలేదండి, ఎందుకంటే వన్ వీక్ నుంచి నాకు మా వారికి ఇద్దరికి చాలా హై టెంపరేచర్ అనమాట. ఫీవర్ అస్సలు తగ్గలేదు.
సో నిన్నటి నుంచి కొంచెం ఓకే అనిపించింది కాబట్టి ఇవాళ ఏదో చేసుకోగలిగేలాగా ఉన్నాను అనమాట. సో ఇక్కడ చూడండి, ఈ బ్లౌజ్ కూడా ఎంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోయేది. ఈ వన్ వీక్కి బాగా లూజ్ అయిపోయింది, అంటే అంత వీక్ అయిపోయాము. అసలు ఇవాళ చేసుకోలేనేమో అనుకున్నాం మేము, కానీ ఎలాగోలాగా మా ఆయన కొంచెం హెల్ప్ చేశారు కాబట్టి ఈ కొంచెం ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేసుకున్నాం అనమాట. సో హెల్త్ బాగాలేదు కదా, ఇంకా ఈ ఈ ఇయర్ చేసుకోలేమేమో అనుకున్నాము, వద్దనే అనుకున్నాం. ఎందుకంటే నువ్వు రిస్క్ చేయలేవు వద్దులే అన్నారు మా ఆయన. కానీ ఎవ్రీ ఇయర్ చేసుకుంటూనే ఉంటాం కదా అని చెప్పి మళ్ళీ ఇవాళ చేసుకోకపోతే మనసులో అదొకలాగా అనిపిస్తానే ఉంటుంది అనమాట, చేసుకుంటే బాగుండేది కదా అని చెప్పి ఎలాగోలాగా ఓపిక తెచ్చుకొని ఇంక ఇవాళ అయితే నాకు ఓపిక ఉన్నంత వరకు కొన్ని కొన్ని అయితే చేశానమాట. సో ఆ కొన్ని ప్రసాదాలు అయితే ఇప్పుడు చూపిస్తాను చూడండి. సో బెల్లంతో పొంగల్ అయితే ప్రిపేర్ చేశానండి. ఆ తర్వాత లెమన్ రైస్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి కొంచెం పాయసం అయితే చేశాను. నెక్స్ట్ వీటి గురించి చెప్పాలి, ఇవైతే నాకు అస్సలు రావండి పూర్ణాలు, ఎలా ప్రిపేర్ చేయాలో నాకు తెలియదు. ఎవరైనా చేస్తే మాత్రం చాలా ఇష్టంగా తింటాను. సో ఇంకా చేయడానికి ఇంకా ఎవరు లేరు కాబట్టి వచ్చిన విధంగా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. కాబట్టి అవి కొంచెం కలర్ అలా ఉన్నాయి. సో ప్రతిసారి అవి ట్రై చేయాలని చేస్తూనే ఉంటాను, కానీ నాకైతే అవి సరిగానే రావు, ఎప్పుడు నాకు రావు అనమాట. సో నాకు వచ్చిన విధంగా అయితే చేసుకున్నానండి. సో ఎవ్రీ ఇయర్ అయితే ఇంకా చాలా హెవీగా ప్రసాదాలు, అన్నం, పప్పు, సాంబార్, ఇంకా పండగంటే చెప్పాలా ఇవన్నీ ఉంటాయి కదండి, వడలు అన్నీ ఉంటాయి. సో ఇవాళ మా పెద్దోడికి కాలేజ్ ఉంది, వాడు సెవెన్ థర్టీకి వెళ్ళిపోవాలి. ఇంకా వాడికి లంచ్ ప్రిపేర్ చేసి వాడిని పంపించేశాను. అలాగే చిన్నోడు ఇంట్లో ఉన్నాడు. ఇంకా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే చెప్పాలా, ఇంకా అది కావాలి ఇది కావాలి, అస్తమానం ఇక్కడికి రా అక్కడ కూర్చో అని చెప్తానే ఉంటారు. ఫీవర్ వల్ల చేసుకోలేకపోయి ఉంటే నిజంగా చాలా బాధపడి ఉండేదాన్ని. సో అమ్మవారు నాకు ఎలాగోలాగా ఫీవర్ తగ్గించి తనకి పూజ చేసుకునేలాగా చేశారు. సో ఇక్కడైతే పూజ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా ఎవ్రీ ఇయర్ కలసం పెట్టి పూజ చేసుకునే ఆనవాయితీ అయితే మా ఫ్యామిలీలో లేదనమాట. అమ్మవారి కోసం తెచ్చిన శారీని ఆ రోజే అమ్మవారికి కట్టేసి అలాగే తయారు చేస్తున్న ప్రసాదాలన్నీ నైవేద్యంగా సమర్పించి పూజ అయితే చేసుకుంటాను. సో ఇవాళ కూడా అన్ని పనులు కంప్లీట్ అయిపోయాయి. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఎవ్రీ ఇయర్ అమ్మవారికి ఇలా శారీ కట్టి చూసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నిజంగానే సాక్షాత్తు అమ్మవారు మన నట్టింట్లో కొలువైనట్టు చాలా మంచి ఫీలింగ్ అయితే ఉంటుందన్నమాట. సో చాలా పాజిటివ్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో కాబట్టి ఎంత ఓపిక ఉన్నా లేకపోయినా కంపల్సరీగా ఇలా చేసుకోవడానికైతే ట్రై చేస్తాను. ఇంట్లో వాళ్ళకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసేసి మన పనులు మొదలు పెట్టామంటే చాలా ప్రశాంతంగా చేసుకోవచ్చు. లేకపోతే వాళ్ళ అవసరాలకి మధ్య మధ్యలో మనం వెళ్ళాల్సి వస్తుంది. అలాగే చాలా టైం అయితే వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇలాంటి అకేషన్స్ కానివ్వండి, పూజలు కానివ్వండి, ఏవైనా పండుగలు వచ్చినప్పుడు ముందు ఇంట్లో కనుక పిల్లలు ఉంటే వాళ్ళకి కావాల్సిన స్నాక్స్ లాంటివన్నీ ప్రిపేర్ చేసి పక్కన పెట్టేశామంటే వాళ్ళు ఇంకైతే మన జోలికి రారు.
నాకు పూజ గదిలో అమ్మవారిని ఇలా సెట్ చేసుకోవడానికి ప్లేస్ అయితే సరిపోదండి. కాబట్టి ఇలాంటి ఏవైనా సరే స్పెషల్ డేస్ వచ్చినప్పుడు అమ్మవారిని కానివ్వండి, వినాయక చవితి వచ్చినప్పుడు వినాయకుడిని కానివ్వండి, ఇలాగా హాల్లో పెట్టుకోవడానికే వీలుంటుందన్నమాట. ఎందుకంటే పూజ గదిలో ఇది అంటే మనం విగ్రహాన్ని కనుక సెట్ చేసుకుంటే పూజ చేసుకోవడానికి చాలా కంజెస్టెడ్ అయిపోతుందని చెప్పి ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు అమ్మవారిని నేను ఇలాగా హాల్లోనే రెడీ చేసుకుంటాను. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్షై నమః, ఓం క్షీరోద సంభవాయై నమః, ఓం అనుగ్రహపరాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందరై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్రసహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః.
సో ఇప్పుడు పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. టైం వచ్చేసి టూ అయిందనమాట. టూ ఏ కదండి?
Two ten.
So time వచ్చి టూ అయిపోయింది. మార్నింగ్ నుంచి ఏం తినలేదండి. ఇప్పుడైతే నేను చేసిన ప్రసాదాలన్నీ ఇప్పుడు రుచి చూడబోతున్నాను. ఏమైనా మనం చేసుకొని తిన్నదానికంటే పక్కన వాళ్ళు, ఏమైనా మనం చేసుకొని తిన్నదానికంటే వేరే వాళ్ళు చేసి పెడితే తినడం ఆ మజానే వేరనమాట. కానీ ఏం చేస్తాం, మనం చేసుకున్నదే మనం తినాలి. సో ఇప్పుడైతే ప్రసాదాలు టేస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ బెల్లం పొంగల్ తింటున్నాను. నిజంగానే చాలా బాగుందండి బెల్లం పొంగలి. లెమన్ రైస్, మా ఇంట్లో నా లెమన్ రైస్కి ఫ్యాన్స్ అనమాట. మా ఇంట్లో మా వారు మా పిల్లలు ఇష్టంగా తినేస్తారు. నేను చేసే లెమన్ రైస్ ఎవ్వరికి నచ్చదండి. మా ఇంట్లో మా పిల్లలు మా వారు మాత్రం ఇష్టంగా తింటారు. స్వీట్ స్వీట్ పాయసం.
సో చూసారు కదండి నా షార్ట్ అండ్ స్వీట్ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. సో మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.